ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. vemulawada ఇరవై రెండవ వార్డులో నిర్మిస్తున్న ఇందిరమ్మ ఇండ్ల గడప పూజ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ మాట్లాడుతూ గత ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇళ్లు కట్టిస్తానని మోసం చేసిందని, vemulawada నియోజకవర్గం వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం శరవేగంగా కొనసాగుతున్నాయని అన్నారు. ఇందిరమ్మ పట్టాల పంపిణీ సమయంలో చెప్పినట్లుగానే నియోజకవర్గం వ్యాప్తంగా ఏదో ఒక దశలో ఇందిరమ్మ ఇంటి లబ్ధిదారుని ఇంటికి వెళ్లి చీరే సారను అందచేయటం జరుగుతుందని, లబ్ధిదారుల కళ్లల్లో ఆనందం చూస్తే ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినా ఈ సంతోషాన్ని తీసుకురాలేమని అన్నారు. నిస్సహాయులకు సహాయాన్ని అందించడమే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోతుందని అన్నారు. vemulawada లో రోడ్ల వెడల్పు ప్రక్రియ ప్రారంభమైందని, త్వరలోనే ఆలయం అభివృద్ధి కూడా జరుగుతుందని అన్నారు. ఈ సందర్భంగా ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు నూతన వస్త్రాలు అందించారు. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్ ఇప్పాపుల అజయ్, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు సాగరం వెంకటస్వామి, నాయకులు పులి రాంబాబు గౌడ్, పుల్కం రాజు, ముప్పిడి శ్రీనివాసు, కూరగాయల కుమరయ్య, తోట రాజు, కూరగాయల శ్రీశైలం, రాయ బోసు, మర్రిపల్లి రాజు, వార్డు ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
రోడ్డు మీరు కొట్టిన తర్వాత
అన్న రండి అందరు.
తల్లి మహాదృష్టవంతురాలు అమ్మ పద్మ.
అమ్మ ఇగో నీకు కూడా.
మీ అందరి ఆశీర్వాదం ఉండాలి.
ఏ ఇందిరమ్మ కమిటీ రాండి,
రారే
ఇట్లా రాజా ఇట్లా రాండి.
ఏమవుతుంది అద్దా.
నమస్కారం తల్లి, శుభాకాంక్షలు. నూతన గడప.
పోవాలన్న ఉద్దేశం కూడా లేదు. అంత మేలు కొల్పిన మా అజయ్ వాడకట్టుగా ఉన్నాడు కాబట్టి ఆసీనన్న మాకు ఎంత ధైర్యాన్ని ఇచ్చి ముందడుగు వేయించిండంటే ఇక మేము వర్ణించలేము. అంత బాధ, అంత సంతోషం కూడా. ఆదిసీనన్న వలన మాకు ఈ బలం వచ్చింది. దాని ఆదిసీనన్న తర్వాత అజయ్ ప్రోత్సహిస్తుండు మా అందరినీ. ఎన్ని మళ్ళీ ఇండ్లు మంచిగా కావాలి అని ఒక పట్టుదలతోటి అన్న మా ఎంబడి ఉండి కట్టిస్తుంది. మాకు అదే సంతోషం. పెళ్లి బలం, ఇల్లు బలం ఇంతవరకు వచ్చింది అంటే మీ అందరి ఆశీర్వాదం, ఆదిశీనన్న ఆశీర్వాదం ఇంకా బాగుంది. రేవంత్ రెడ్డి అన్న వీళ్ళందరి ధైర్యం ఇస్తేనే మాకు ఇంతవరకు వచ్చింది. ఇక.
నిజంగా చెప్తున్నా, ఒక పండగ వాతావరణం సృష్టించి ఒక vemulawada పట్టణం కాదు, vemulawada నిజ నియోజకవర్గం మొత్తం ఒక పండగ వాతావరణం ఉన్నది. ఇది రాష్ట్రంలోనే ఎక్కడ లేని విధంగా ఒక vemulawada నియోజకవర్గంలో ఇల్లు ఇచ్చుడు గ్రేటు. ఆ ఇళ్ళకు అన్న హస్తాలతో బట్టలు సారా చీర పంపిణీ కార్యక్రమం మొట్టమొదటిగా చేసిన ఆది సీనన్నకు నా తరపున vemulawada పట్టణం మరియు నియోజకవర్గ ప్రజల తరపున ఎప్పటికీ రుణపడి ఇలానే అన్న అందరి అందరి వాడు. నిజంగా చెప్తున్నా, నేను మొట్టమొదట సుభాష్ సార్లో ఒక ప్రో ప్రోగ్రాం పోయినా సార్, అది ఏందో టీవీలలో ఏందో అనుకున్నా, కానీ ఒక్క అర్ధ గంట సేపు ఉంటే నిజంగా చెప్తున్నా కళ్ళకు నీళ్ళు వచ్చినాయి. ఒక ఎమ్మెల్యే వచ్చి బట్టలు ఇచ్చుడు ఇండ్లు ఇచ్చుడు వేరు, ఇంటి బట్టలు ఇచ్చి పెట్టుడు అన్నది నేను ఇప్పటివరకు చూడలేదు. ఇక ముందు కూడా ఇలాంటి ఇప్పటికైనా మీ మీ ప్రతిపక్షాలు కళ్ళు తెరవాలి. ఇవే నుంచి ఇది కాదు ఆ మార్పు, ఇది కాదు అభివృద్ధి. గతంలో ఇన్ని పరిపాలించరు, ఇల్లు ఇచ్చిన పాకం లేదు, ఇలాంటి కార్యక్రమాలు చేసింది లేదు, పైకెళ్ళి మాటలు. ఇప్పుడైనా కళ్ళు తెరుచుకోరి, అభివృద్ధికి సహకరించింది. ఇలాంటి నాయకుని ఉన్నందుకు నిజంగా చెప్తున్నా, vemulawada ప్రజల తరపున గర్వపడుతున్నా, పార్టీలో చేరినందుకు నిజంగా చెప్తున్నా, మా పేద పేదింటి ప్రజలు కూడా సరైన న్యాయం చేస్తున్నా అని నిజంగా చెప్తున్నా. రాజన్న దీవెనలు ఈ సీనన్న దీవెనలు ఉంటాయని కోరుకుంటూ అందరికీ వచ్చిన కృతజ్ఞతలు, శుభాకాంక్షలు చెప్తున్నా.
ఇరవై రెండో వార్డులో ఐదుగురికి ఇండ్లు శాంక్షన్ అయ్యేందుకు ముందుగా మా శాసనసభ్యులు ప్రభుత్వ విప్ గారికి కృతజ్ఞత తెలియజేస్తూ, ఈ వార్డు కౌన్సిలర్ అజయ్ గారికి, మా ఇందిరమ్మ కమిటీ సభ్యులకు, ఈ వాడకట్టు విశ్వబ్రాహ్మణ సోదరి సోదరుమణులకు రాబోయే రోజుల్లో అన్నగారికి అందరం అండగా నిలబడి ప్రతి ఒక్కరికి సహాయ సహకారాలు అందిస్తున్నారని చెప్పి తెలుపుతున్నాను.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చుట్ల మన ఆదిశ అన్న గారు, మన ముఖ్యమంత్రి మన అజయ్ అజయ్ బాబు తరఫున అందరి తరఫున మంచిగా జరుగుతుంది. ఇది కళ వచ్చింది, ఇప్పుడే కళ వచ్చింది, ఇంతకుముందు కాదు, ఇప్పుడు చెప్తాను, ఇప్పుడే కళ వచ్చింది, బేస్మెంట్కే కళ వచ్చింది, ఇంకా చెత్త పోతే ఇంకెంత కళ వస్తుందో.
ఇప్పుడే కళ వచ్చింది. ఇంకా చెట్టు అయితే ఇంకా మంచిగా వస్తుంది.
కాబట్టి ఇంకా మంచిగా ఉంటుంది మీ అందరినీ జీవితాంతం మంచిగా.
చెట్టు అయితే ఇంకా మంచిగా వస్తుంది ఈ వాడ.
ఈ ఐదో వార్డు, ఈ ఐదు ఇండ్లు నిర్మాణం జరిగినాక సంతోషంగా ఉంటుంది.
అందుకే కళ వచ్చింది.
రాకేష్
ఎమ్మెల్యే గారికి మా వాడగట్లో ఐదుగురికి మొత్తం ఇండ్లు శాంక్షన్ కావడము ఇందిరమ్మ తరపున తరపున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారికి, ముఖ్యంగా అజయ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ వాడకట్టుకు కొత్త కొత్తదనంగా ఏర్పడేటట్టు ఉన్నది చెప్తున్నా. ఇదే న్యూ విశ్వబ్రాహ్మణ అని కోరుకుంటున్నాను. Lot of thank you, thanks sir, thank
చాలా
కిరాకుండా బట్టి ఎనిమిది సంవత్సరాలే చాలా సంతోషం. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, మన సీనన్న పైన చాలా సంతోషం. ఇందిరమ్మ ఇల్లు వచ్చింది, చాలా సంతోషం.
ఈ వేముల విశ్వబ్రాహ్మణ కులంలో ఏ వాడకైనా కానీ అందరికీ మంచిగా సంతోషంగా ఈ అన్నయ్య వచ్చినందువల్ల సందర్భంగా శుభాకాంక్షలు చెప్తున్నా.
చాలా సంతోషం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ఆదిశీన్ అన్నకు, ఇక్కడ మా అజయ్ అన్నకు అందరికీ కృతజ్ఞత చెప్తున్నాను.
ఏమ్మా ఎన్ని రోజులు మీరు కిరాయకుండా బట్టి?
టెన్ ఇయర్స్ అవుతుంది.
ఐదు సంవత్సరాలు అవుతుంది.
అవునా?
అవును,
ఇప్పుడు ఏమనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉంది.
ఈరోజు ఏదైతే గడప కార్యక్రమం పెట్టుకుంటున్నటువంటి వారందరికీ కూడా నేను నా వైపు నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తాను. మధ్యలో ఆషాఢ మాసం రావడం వల్ల నిర్మాణ రంగంలో కొంచెం ఇబ్బందులు పడ్డారు. మంచి రోజులు కావాలని చెప్పండి, ముహూర్తాలు పెట్టుకోలేరు. శ్రవణ మాసం రాగానే ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణాలకు కొత్త ఊపు వచ్చింది. ఐదు లక్షల రూపాయలు ప్రభుత్వ సాయం అందుతుంది, తప్పనిసరిగా మీ నిర్మాణం చేసుకోవాలని చెప్పండి. ఇప్పుడు ఇక్కడ ఈ వార్డుకు సంబంధించినటువంటి వాళ్ళు ఈ వార్డు దగ్గరికి వస్తే కల తప్పినట్టుగా ఉంటుండే, బోసిపోయింది, అంత పాత ఇండ్లు, కూలిపోయిన ఇండ్లు. ఇక్కడికి వస్తే చూడడానికి కోసం కూడా ఇబ్బందిగా ఉండే మాకు, అసలు ఇక్కడ ఎవరు రాలేమని. అలాంటి ఇప్పుడు కొత్త కళ వచ్చింది, ఈ ఐదు ఇండ్లు మూల మీద నిర్మాణం చేస్తున్నాం చెప్పంటే కొత్త కళ వచ్చింది వాడికే వాడకే అని చెప్పిన మాట చెప్తున్న సందర్భంలో ఇది కదా పేదల ప్రభుత్వం, ఇది కదా పేదలకు సేవ చేసే ప్రభుత్వం చెప్పడానికి పేదల కళ్ళల్లో ఆనందం కనిపిస్తున్న సందర్భంలో మరి ఈ ప్రాంత ప్రజల పక్షాన, ఈ ప్రా ఈ ప్రాంత పేదల పక్షాన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబో రోజుల్లో కూడా మీ vemulawada పట్టణాన్ని, vemulawada నియోజకవర్గాన్ని రాష్ట్ర వ్యాప్తంగా కూడా రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయానికి అనుగుణంగా మేము కూడా కొన్ని నిర్ణయాలు తీసుకున్నాం. ఇక్కడ ఎవరికైతే అడుగు స్థలం ఉంది, ఇల్లు లేదనుకునే వారందరికీ ఐదు లక్షల రూపాయలు ఇల్లు ఇవ్వాలని ఒక నిర్ణయం తీసుకున్నాం. మొదటి దశ అయిపోయింది, రెండో దశ దసరా తర్వాత ఇచ్చే వారిలో వారిని తప్పనిసరిగా గుర్తించి వారిని ఎంపిక చేసే బాధ్యత మా ఇందిరమ్మ కమిటీ సభ్యులది. ప్రతి వార్డులో ఇందిరమ్మ కమిటీ సభ్యులు కూడా చాలా యాక్టివ్గా పనిచేస్తున్నారు. ఎవరైతే పేదలు ఉన్నారో వారి దగ్గరికి వెళ్తున్నారు, మీరు ఇల్లు నిర్మాణం చేసుకుంటామంటే మేము ఐదు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పాలి. ఇది గత ప్రభుత్వంలో లేదు, మా వాళ్ళు ఇల్లు తిరిగే సందర్భం. ఈరోజు ఆర్టీసీ బస్సు డిపో పక్కన నూట నలభై నాలుగు మంది అడుగు స్థలం లేని వారిని గుర్తించి అక్కడ ఇండ్లు ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా పూర్తి చేసిన, అది కూడా బహుశా మూడు నాలుగు మాసాల్లో పూర్తి చేసి ఆ నూట నలభై నాలుగు మంది కూడా అందులో బస్ డిపో పక్కన ఆ ప్లాట్లలో ఇండ్లు ఇచ్చే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఈ మధ్యలో లెక్క చూస్తే vemulawada లో రెండు వేల పైచిలుకు మంది అడుగు స్థలం లేక కిరాయిలు ఉంటున్నామని చెప్పని దరఖాస్తు పెట్టుకున్నారు. వాటన్నిటిపైన ఎంక్వైరీ చేపిస్తున్నాం. ఇందిరమ్మ కమిటీ సభ్యులు, అధికారులు, వార్డు ఆఫీసర్లు, కమిషనర్ గారి ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది. వారందరికీ అడుగు స్థలం లేకుండా, ఇల్లు లేకుండా ఎంతమంది ఉంటే అంతమందికి విచారణ జరిపి వారికి కూడా భవిష్యత్తులో దసరా తర్వాత అడుగు స్థలం ఇస్తూ ఐదు లక్షల రూపాయలు ఇందిరమ్మ ఇల్లు నిర్మాణం చేసుకోవడానికి ఇవ్వాలని చెప్పని కూడా ఒక ఈ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది.